మాకు కావాలని మా పథకాలన్నీ బాగా పెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే కావాలని కోరుకుంటున్నాం మేము.
అదే పథకాలు చంద్రబాబు ఇస్తా అంటున్నారు కదా మరి.
అవి నమ్మం కదండి, నమ్మండి.
ఎందుకని నమ్మరు?
నమ్మండి. ఇది వరకు ఏమైనా చేశారంటే ఆయన ఏమన్నా 2014 ఎంత అన్నారు, ఏం అవ్వలేదు.
బాబు వస్తేనే డెవలప్ అవుతుంది, బాగుంటది అంటున్నారు కదా.
ఏం అవ్వలేదు, మాకు ఏం అవ్వలేదు, ఏం చేయలేదు ఇక్కడ మాకు. ఈయన రాజుగారు చేస్తున్నాడు, బాగుంది.
తెలుగుదేశం
తెలుగుదేశం. తెలుగుదేశం ఎందుకు కావాలి?
ఎందుకు కావాలంటే ఇప్పుడు జగన్ ఇచ్చేదన్నీ బాగానే ఉంటుంది. ఒకటి జగన్ ఇచ్చేది ఒకటే మంచిది. ఏది ఇప్పుడు వికలాంగులకి ఏంటి వాళ్ళకేంటి పెంచిన డబ్బులు ఇంటికి ఆవక్క లేకుండా పట్టుకొచ్చి ఇంటికి ఇస్తాం, అదొకటి నాకు నచ్చింది. ఒకటి ఏంటంటే డెవలప్ అనేది లేదు.
జగనే రావాలి, లేబర్ బాగోవాలంటే జగన్ రావాలి.
ఎందుకని జగన్ కావాలి? లేబర్కి ఏం జరగట్లేదు, అసలు రైతులకు కూడా ఏం జరగట్లేదు అంటున్నారు కదా.
ఎవరు అన్న వాళ్ళు ఎవరు? మా మిస్సెస్కి 65 ఏళ్ళు వచ్చింది. ఏంటి డాక్టర్ రుణమాఫీ. మాకు ఆటో ఉంది, సంవత్సరానికి 10,000, 3 సార్లు 3 10 30,000 అట్టాయి.
సమస్య బాగుంటది అనుకుంటున్నారు.
జగనే అండి, జగనే.
ఏం చంద్రబాబు వద్దా?
చంద్రబాబు ఎందుకండి? దేనికండి చంద్రబాబు?
దాన్ని మాకు వెంటనే డబ్బులు రావాలి. రైతులు కూలీలకి ఇవ్వాలి, అందరికీ సరిపెట్టుకోవాలి, మిషన్ వాడికి సరిపెట్టుకోవాలి, తాట వాడికి సరిపెట్టుకోవాలి.
హాయ్, హలో, నమస్తే, welcome to dot news. ఇప్పుడు మనం ఉన్నాము aachanta నియోజకవర్గంలో. 2019లో వైసీపీ ఇక్కడ భారీ మెజారిటీ గెలిచింది. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరికి మద్దతు ఇచ్చి ఎవరిని ఓటేసి గెలిపిస్తారో ఇక్కడ ఉన్న ప్రజల్ని అడిగి తెలుసుకుందాం రండి. చెప్పండి,
పక్క వైసీపీ.
ఎందుకని వైసీపీ కావాలనుకుంటున్నారు?
మాకు కావాలని మా పథకాలన్నీ బాగా పెట్టారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనే కావాలని కోరుకుంటున్నాం మేము.
అదే పథకాలు చంద్రబాబు ఇస్తా అంటున్నారు కదా మరి.
అవి నమ్మం కదండి, నమ్మండి.
ఎందుకని నమ్మరు?
నమ్మండి. ఇది వరకు ఏమైనా చేశారంటే ఆయన ఏమన్నా 2014 ఎంత అన్నారు, ఏం అవ్వలేదు. నిక్కర్సి ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదండి,
అంటే 2014లో చంద్రబాబు ఏం లబ్ధి పొందలేదా మీకు?
ఆయనే నమ్ముతాం మేము. అసలు ఏం లేదు, చెప్తాడండి, ఇస్తానంటాడు మాట, మాట మీద నిలబడి మనిషి కాదు జగన్మోహన్ రెడ్డి, మాట మీద నిలబడి మనిషి.
ఏమన్నా అభివృద్ధి జరిగిందా?
Okay sir, అసలు బంగారులాగా, మీరేం డౌట్ పడకండి, మళ్ళీ జగనే.
అందుకని జగన్ గెలిపిస్తానంటారా? చెప్పండి, మీరు ఏ ప్రభుత్వం కావాలనుకుంటున్నారు?
జగన్ జగన్
ఏం చంద్రబాబు వద్దా మీకు? ఎందుకని?
చంద్రబాబు ఇవ్వలేదు ఏమోనండి.
ఆయన వల్ల ఏం డెవలప్ అయింది, ఆయన వల్ల డెవలప్ అయింది అంటున్నారు కదా.
ఏం అవ్వలేదు మాకు,
ఆయన వస్తేనే, బాబు వస్తేనే డెవలప్ అవుతుంది, బాగుంటది అంటున్నారు కదా.
ఏం అవ్వలేదు, మాకు ఏం అవ్వలేదు, ఏం చేయలేదు ఇక్కడ మాకు. ఈయన రాజుగారు చేస్తున్నాడు, బాగుంది.
రాజుగారి అంతా బాగుంది అంటారు.
బాగుంది.
ఇక్కడ మరి తాగునీటి సమస్య కానీ విద్యుత్ సమస్య కానీ ఏమైనా ఉందా? తాగునీటి నీళ్ళు
నీళ్ళు పర్లేదు మాకు, బాగుంది నీళ్ళు.
మరి కరెంటు గిట్లా మంచి వస్తుందా?
కరెంటు బాగుంది, కరెంటు బాగుంది,
ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఏ లోటు లేదంటారు.
లోటు లేదు, బాగుంది.
అందుకని ఈసారి కూడా ఆయన గెలిపిస్తాడు.
అలాగే.
తప్పేముంది? మీ ఒపీనియన్ వాళ్ళది.
చెప్పు, ఏ పార్టీ కావాలనుకుంటున్నావు?
మేమా తెలుగుదేశం.
తెలుగుదేశం. తెలుగుదేశం ఎందుకు కావాలి?
ఎందుకు కావాలంటే ఇప్పుడు జగన్ ఇచ్చేదన్నీ బాగానే ఉంటుంది. ఒకటి జగన్ ఇచ్చేది ఒకటే మంచిది. ఏది ఇప్పుడు వికలాంగులకి ఏంటి వాళ్ళకేంటి పింఛను డబ్బులు ఇంటికి అవక్క లేకుండా పట్టుకొచ్చి ఇంటికి ఇస్తాం, అదొకటి నాకు నచ్చింది. ఒకటి ఏంటంటే డెవలప్ అనేది లేదు. మెయిన్ అంటే చేతివృత్తి పని చేసేవాళ్ళు, చేతివృత్తి వర్క్ చేసేవాళ్ళకి పని లేదు. మరి నువ్వు డబ్బు ఇస్తున్నావు, ఇది దేనికి? ఉన్న ఖజానా ఖాళీ చేసి ఏంటంటే ఆస్తులు అమ్ముతున్నావు.
మరి ఇప్పుడు అదే డబ్బు వీళ్ళు అంటారు కదా మరి.
ఏలు ఇస్తావు, వీళ్ళు ఇచ్చినా ఎవరైనా ఇచ్చినా అది ఇవ్వడం తప్పది. ఏంటంటే నువ్వు పని చూపించు, వాడు సామరపోతు చేస్తున్నావు తప్ప ఏమీ లేదు. నువ్వు 10,000 ఇచ్చినా 20,000 ఇచ్చినా 30,000 ఇచ్చినా ఆ డబ్బు ఏం చేస్తున్నావు? మన
ఈయన ఇంట్లో ఒక్కొక్కరే ఒకటే పథకం ఇస్తే వీళ్ళు రెండు మూడు పథకాలు ఎంతమంది ఉండాలి మంది అప్పుడు సోమరవతులు గారా మరి?
రెండు పథకాలు కాదు, నువ్వు ఇప్పుడు పనికి చెప్పాలి, పని చెప్పానుకో వాడు పనివాడు అవుతాడు, పని చేసుకుంటాడు. అదే విధంగా ఇవాళ 4 రూపాయలు వచ్చినాయి, ఆ 4 రూపాయలు ఖర్చు చేసి తిరిగేస్తాడు, అయిపోతుంది. ఇప్పుడు నువ్వు ఉన్న ఆస్తి అమ్ముతున్నావు, అమ్మేటప్పుడు రేపు పొద్దున ఇప్పుడు ఈ స్థలం కొనాలనుకో, ఇప్పుడు నీకు ఏదో కమిటీ వాళ్ళు కట్టాలి, అది ఏదో ఒకటి కట్టాలి, దానికి స్థలం కావాలి. ఆ స్థలం కావాలంటే ఏం చేస్తాడు? నీ ప్రభుత్వ స్థలం అమ్మేస్తావు. నువ్వు కొనాలంటే ఆ డబ్బు మళ్ళీ కొనాలంటే మన దగ్గర నుంచి డబ్బు కొని తీసుకుని మన ఆడు ఎంత అంటే అంత కొనాలి.
మరి అవసరం కదా అది, నీకు కావాలన్నప్పుడు కొనుక్కోవడం కదా.
మరి అవసరమే. మరి అలాంటప్పుడు అది అమ్ముకోకుండా మనం డెవలప్ చేసుకుని ఇంకొక డెవలప్ చేసుకుని ఉండాలి. ఇవాళ మనం కట్ చేసేస్తున్నాం. ఇప్పుడు నా ఇంట్లో బిడ్డ ఉన్నాడు, నేను గారంగా పెంచేసి శుభ్రంగా ఆడికి ఏం కావాల్సిందల్లా పెట్టేస్తాను, అయిపోయి తుడిచేస్తున్నాను. రేపు పొద్దున్న నా మనవడికంటే చెప్ప, నా మనవడు చెప్పించుకోవాడు వాడు. మరి రేపు పొద్దున్న నీకు నెత్తి మీద అప్పు ఉంది, ఆడికి ఇంకెంత అప్పు ఉంటుంది, అదొకటి ఆలోచించు. అది ఏంటంటే నాయకుడు అనేది మనం డెవలప్ ప్రజలకే డెవలప్ చేసి, ఇదిగో ఇది ఊరిని డెవలప్ చేసాం, ఈ జాబ్ చేసి వచ్చాం, ఇది పరిశ్రమ. ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మీద ఎంతమంది బతుకుతారు? లేబర్, వడ్డింగ్ మేస్త్రి బతికాడు, తాటి మేస్త్రి బతికాడు, ఐరన్ మేస్త్రి బతికాడు, సెంటరింగ్ వాడు బతికాడు, షాపులో బతుకుతాడు, పెయింటర్ బతుకుతాడు, అందరు బతుకుతారు. చూపించింది అది. వాళ్ళ ఆంధ్రప్రదేశ్ వెనక ఉందంటే లెక్కేసి తెలంగాణ అంతకుముందు వెనకుండేది, ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఉండేది, ముందు ఉండేది. అలాంటిది ఈ రోజున ముందు టీవీలో చూపించిన తెలంగాణ ఆంధ్ర చెప్తున్నాడు, అంతేకాని తప్ప ఇదొక ఆంధ్ర తెలంగాణ చెప్పుకోడు. వాడు చెప్పాక మన వెనకాల మనం చెప్తున్నాడు అంటే మనం ఎంత వెనకాల పడిపోయామో లెక్కేసుకో, అది ప్రాబ్లం. అంతేకాని తప్ప ఆడి మంచోడు ఈడి మంచోడు కాదని కాదు. ప్రభుత్వం అనేది నువ్వు పేద పథకాలు ఇచ్చేసాను చేశానంట, అది ఎవరి మీద పడుతుంది? మన మీదే పడుతుంది.
జగనే రావాలి.
ఎందుకని జగన్ కావాలి?
లేబర్ బాగోవాలంటే జగన్ రావాలి.
లేబర్కి ఏం జరగట్లేదు, అసలు రైతులకు కూడా ఏం జరగట్లేదు అంటున్నారు కదా.
ఎవరు అన్న వాళ్ళు ఎవరు? మా మిస్సెస్కి 65 ఏళ్ళు వచ్చింది. ఏంటి డాక్టర్ రుణమాఫీ. మాకు ఆటో ఉంది. సంవత్సరానికి 10,000, 3 సార్లు 3 10 30,000 అంటాయి. సరిపోదు అది. లేబర్ బతకడానికి ఇంకేం కావాలి? 2014లో చంద్రబాబు నాయుడు గెలిచాడు.
డెవలప్ అయ్యింది, అమరావతి అయ్యింది. ఎవరికి? కమ్మూరికి అయ్యింది అమరావతి, తెలుసా? అదే అమరావతి, అమరావతి కమ్మూరు కొనుక్కొని అప్పుడు అమరావతి చేసేద్దాన్ని. అది మళ్ళీ జగనే రావాలి. పేదవాళ్ళు బాగుపడాలంటే జగన్ రావాలి.
మరి జగన్ ఉన్న ప్రభుత్వంలో ఏం డెవలప్ లేదు కదా, డెవలప్ ఏం లేదు కదా, రోడ్లు బాగాలేవు.
డెవలప్ ఎలాగవుతుంది? 2 సంవత్సరాలు కరోనా, 2 సంవత్సరాలు కరోనా అంటే అంతకు ముందు నుంచి కూడా రోడ్లు వేయలేదు చంద్రబాబు, రోడ్లు వేయలేదు అంతకు ముందు నుంచి కూడా. ఆడు రాడనే తెలిసే రోడ్లు వేస్తా మానేసాడు, ప్యాచ్ వర్క్ చేయించాడు అంతే. ఆ రోడ్లు ఇప్పుడు తుక్కైపోయినాయి అలాగా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వేస్తున్నాడు రోడ్లు. అది పేదలు బాగోవాలంటే జగన్ రావాలి, ఉన్నవాళ్ళు రావాలంటే బాగోవాలంటే చంద్రబాబు నాయుడు రావాలి.
కానీ రైతులు
అది
వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు.
జగనే అండి, జగనే.
ఏం చంద్రబాబు వద్దా?
చంద్రబాబు ఎందుకండి? దేనికండి చంద్రబాబు?
ఇప్పుడు చంద్రబాబు వస్తేనే మీ రాష్ట్రం బాగా డెవలప్ అవుతుంది అంటున్నారు కదా.
జగన్ వస్తేనే రాష్ట్రం బాగుంటది.
జగన్ కాదు, చంద్రబాబు. చంద్రబాబు
చంద్రబాబు నాయుడు ఎందుకండి ఇంకా? చంద్రబాబు నాయుడు 74 సంవత్సరాలు ఇంకెందుకు చంద్రబాబు నాయుడు ఏమొత్తాడు? జగనే రావాలండి. పెద్దలు బావాలంటే, లేబర్ బావాలంటే జగనే రావాలి. చంద్రబాబు నాయుడు వస్తే ఉన్న వాళ్ళు బాగుంటారు, లేబర్ బావాలి. ఇప్పుడు నువ్వు చూస్తున్నాను రా, రోడ్లు వేస్తలేదు అంటున్నారు.
మరి
ఆ రోడ్లు ఎందుకు వేస్తలేదు? బంగాళ ప్రతి దుక్కునే వేస్తున్నారు రోడ్లు. ములప రోడ్డు వేయకపోతే ఆగిపోతుంది రోడ్డు. వేస్తాడు. ఆ సిమెంట్ రోడ్డు వేయాలా, తారు రోడ్డు వేయాలా, ఆ డిస్కషన్ ఆగింది రోడ్డు. అది మళ్ళీ జగనే రావాలి.
మరి
నూటికి నూటి పాలు జగన్ వస్తాడు. 100 సీట్లలో గెలుస్తాడు జగన్.
ఈ కూటమి వస్తే ఇంకా బాగుంటది మీకు, సిటీ డెవలప్ అవుతుంది.
ఏదన్నా
ఈ కూటమి వస్తే సిటీ డెవలప్ అవుతుంది మీకు.
అక్కడ జగన్ రావాలంటే ఇక్కడ రాజుగారు రావాలి. అదే
మీ రాజుగారి పరిపాలన ఎలా మరి? రాజుగారి పరిపాలన ఎలా ఉంది?
బాగానే ఉంది రాజుగారి పాలన, బంగారులో ఉంది.
జనాలు బాగా చేసుకుంటారా?
ఇక కమసత్తారులు ఇవన్నీ కట్టిందని సొంత డబ్బు పెట్టి.
మరి రైతులకి గిట్టుబాటు ధరలు పోవట్లేదు అంటున్నారు కదా, రైతులకి గిట్టుబాటు ధరలు మా ధాన్యం ఏదో కొనుగోలు కావట్లేదు అంటున్నారు కదా.
దాన్ని ఎందుకు ఆగలేదండి?
కావట్లేదు అంట.
పొలము వాళ్ళ పొలం, మా పొలం గురించి తమ్మి మేము పని చేసుకునే వాళ్ళమండి. మేము రోడ్డు పనులు చేస్తాం. రోడ్డు పనులు బోర్లు ఉన్నాయండి, చేసుకుని ఓపు ఉండాలి జనానికి, శక్తి ఉండాలండి. అది జగనే రావాలండి.
దాన్ని అమ్మాం రైతు, దాన్ని అమ్మాం, దాన్ని మాకు వెంటనే డబ్బులు రావాలి. రైతులు కూలీలకి ఇవ్వాలి, అందరికీ సరిపెట్టుకోవాలి, మిషన్ వాడికి సరిపెట్టుకోవాలి, తాట వాడికి సరిపెట్టుకోవాలి. మాకు ఎప్పుడు వేసారు? ఇక మొన్న 5 నెలలు అవుతుందండి వేసి దాన్ని. ఈ లోపల మేము ఎవరికి కూలీలకి ఇవ్వాలా, రైతులకి తాట రోడ్డుకి ఇవ్వాలా, మిషన్ వాడికి ఇవ్వాలా? అవి ఎప్పుడు మా డబ్బులు ఎక్కడ ఎవడిస్తాడని మాకు కొరుసుకి ఇప్పుడు మొన్న అడ్డాయండి మాకు, మొన్న అడ్డాయి. ఈయన 6 నెలలు వడ్డీ 1,00,000 రూపాయలకే వడ్డీ అడిపోయిందండి. ఆ వడ్డీ కూడా మా మీద అడ్డది. ఇప్పుడు రైతుకి ఏమి కలిసి వస్తుందండి? ఇప్పుడు పండిందంతా వడ్డీ కింద వెళ్ళిపోతుందండి. అంటే మరి ఇప్పుడు మాకు మిగిలింది ఏముందండి? ఇప్పుడు వెంటనే డబ్బులు వచ్చినాయి అనుకోండి, ఆ వడ్డీ పాడుతాం, వడ్డీ పాడుతాం, మాకు అవి కూడా కలిసి వస్తాయి కదా.
రైతు కింద చెప్పేది ఇదే అండి. రైతుకి ఎప్పుడైనా సరే అండి, డబ్బు పడితేనే కూలోడికి ఇచ్చినా, మిషనోడికి ఇచ్చినా, ఎవరికి ఇచ్చినా డబ్బులు వస్తున్నాయి కదా, ఎవరికైనా ఇచ్చేది. కూలి పనికి రేపు పొద్దున్న కూలి పనికి కేకేస్తాం. కూలి పనికి కేకేస్తాం కాడికి వెంటనే ఇచ్చేయాలి డబ్బులు.
మీ ధాన్యం క్వింటల్కి ఎంత పోతుంది?
కింటకంటే 1630 రూపాయలు కడుతున్నారండి మొన్న సార్వాకి. 1630
అది పచ్చి అడ్లకా లేదా ఎండి?
ఆరుదలండి, ఆరుదలండి. లేదండి.
మరి గత ప్రభుత్వంలో ఎంత ఉండేది? సంవత్సరం సంవత్సరం రేట్ మారుతాయి కదా, ఎంత ఉండేది?
అంత ముందర నేను పెద్ద పెద్ద ఊడ్చలేను, ఏడు ఊడ్చాను. అంత ముందర ఒక ఎకరం ఊడ్చుకోనండి. 1400 1500 ఉండేది. ఈ సంవత్సరం సంవత్సరం పెరుగుతుందండి, అలాగా పెరుగుతుందండి.
సో మరి ఇప్పుడు ఇలా జరుగుతుంది కదా ఈ ప్రభుత్వంలో, మరి ప్రభుత్వం మారితే బాగుంటది అనుకుంటున్నారా?
మాకు అంటే ఆ ప్రభుత్వంలో మాకు ఎప్పుడు ఈ గవర్నమెంట్ కొనేది కదండి. రైతులు వ్యాపారస్తులు కొనుక్కునేవారు, వాళ్ళు పెట్టుబడికి ఎంత కావాలో అంత ఇచ్చేవారు. మరి డబ్బులు కూడా తెచ్చుకునే వాళ్ళు, కూలోళ్ళు వెంటనే ఇచ్చేసేవాళ్ళు. ఇప్పుడు వెంటనే డబ్బులు రావట్లేదు. మరి ఈ లోపల కూలోళ్ళకి ఎక్కడి నుంచి తెచ్చేవాళ్ళు? కూలోళ్ళకి తెచ్చేవాలంటే వెంటనే ఇచ్చేయాలి, వెంటనే ఇవ్వాలండి. అదే మాకు ఇబ్బంది అండి రైతుకి. ఇప్పుడు అదొకటి, ఇప్పుడు రైతుకే 25,000 వేస్తున్నాడండి. 25,000 రైతుకి వెళ్తుంది కానీ కూలోడికి రావట్లేదు, కూలోళ్ళకి రావట్లేదండి. కూలోళ్ళు రావట్లేదు. ఈ దాన్ని చూస్తున్నామండి, దాన్ని చూస్తున్నాం. ఇప్పుడు మాకు కట్ అయిపోతుంది 70 రూపాయలు అంతండి. కట్ అవుతున్నాయి. రైతుకి వేస్తున్నాడు, ఒక రైతు ఇస్తున్నాడు, ఒక రైతు ఇస్తలేదు, వాళ్ళే తీసేసుకుంటున్నారు.
Please subscribe Dot News.